హలో అండి, బాబా స్టూడియోస్కు welcome. ఈరోజు మనము చికెన్ గోంగూర ఏ విధంగా చేసుకోవాలి ఇది అనేది మీకు ఈరోజు వివరించబోతున్నాను. ఎలా చేస్తే అద్భుతంగా ఉంటుంది, పుల్ల పుల్లగా మంచిగా చికెన్ తోటి కారం కారం మంచిగా అద్భుతంగా ఈరోజు మనము ఈ చికెను ప్లస్ గోంగూర ఇది మనము ఈరోజు చేసుకుందాము. ఎక్సలెంట్ ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. రెండు తెలుగు రాష్ట్రాలలో చాలా బాగా వాడతారు. మనకు చికెన్ గోంగూర కానీ ఇంకా వేరే బోటి గోంగూర కానీ అదొక రోజు చూపిస్తాను నేను. బోటి గోంగూర కూడా ఒక్క పావు కాస్త ఆయిల్ ఎవరికి ఏ విధంగా నచ్చుతుందో ఆ విధంగా వేసుకోండి. కొంతమంది ఆయిల్ వేసుకొని తింటారు ఎక్కువ, కొంతమంది చాలా తక్కువ ఆయిల్ వేసుకుంటారు. మీకు ఉన్న విధంగా మీరు వేసుకోండి. ఓకే, ఇందులోకి మనము దాల్చిన, యాలకులు, లవంగాలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, కాస్త మిరియాలు. ఇందులోకి మనము ఈ బగారా ఆకు, ఈ బండ పువ్వు అంటారు కదా, ఇవన్నీ వేసుకొని చక్కగా మనం ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏం చేద్దామంటే ఇందులోకి మంచిగా మనము ఇలా దొడ్డుగా అంటే సన్నగా ఏం అవసరం లేదు దీనికి, మామూలుగా తరిగితే సరిపోతుంది. నేను ఒక అరకిలో తీసుకున్నానండి చికెను. దానికి ఒక్క పెద్ద అయితే ఒక రెండు, చిన్న అయితే ఒక మూడు కట్ చేసుకున్నా. పెద్దవి కాబట్టి ఒక రెండే కట్ చేసుకున్నా నేను. వేసుకోవాలనిపిస్తే కరివేపాకు వేసుకోండి, లేదు అంటే వేసుకోకండి. కొందరు నచ్చుతారు, కొందరు నచ్చరు. ఈ ఫ్రై కావాలంటే మనం ఏం చేద్దామంటే కాస్తంత ఇందులోకి కాస్త ఉప్పు యాడ్ చేద్దాము. ఎందుకంటే తొందరగా ఉల్లిగడ్డలు ఫ్రై అవుతాయి. మంచిగా ఇది విధంగా మంచిగా ఫ్రై చేసుకొని ఇందులోకి మనము ఒక్క టీ స్పూను, ఇంకొక హాఫ్ టీ స్పూను అల్లము, ఒక్క హాఫ్ టీ స్పూను పసుపు, అడుగు అంటకుండా మంచిగా నీట్గా ఫ్రై చేసుకోండి. ఇటు ఈ ఆనియను, ఈ అల్లము మంచిగా మనకు ఫ్రై అయ్యేలాగా నీట్గా కలుపుకుంటా ఫ్రై చేసుకోండి. ఓకే అండి, మంచిగా ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఎక్కువగా ఫ్రై కూడా కానవసరం లేదు, ఎందుకంటే మనం గోంగూర వేస్తున్నాం కదా, అది ఇది ఇట్లా పంటి కింద నలుగుతుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. చూడండి, అస్సలు మిస్ కాకుండా చూడండి.
ఇందులోకి మనము నేను ఏ చిన్నగా పీసెస్గా కట్ చేసుకున్నాను, బాగా పెద్దగా కాకుండా ఇవి ఇందులోకి యాడ్ చేసుకొని పెద్దగా కాకుండా మనం చిన్నగానే కట్ చేసుకున్నా నేను. కసూరి మేతి కూడా యాడ్ చేద్దాము, ఎందుకంటే ఈ ఫ్లేవర్ బాగుంటుందండి, ఎవరు మిస్ కావద్దు. కొందరు వేసుకుంటారనేది అది ఇక మనకు తెలియదు, కానీ ఇది వేస్తే దీనికి చికెన్కు బట్టి దాని స్మెల్కు అది బ్రహ్మాండంగా వస్తుంది. ఓకే, ఇక కొంచెం స్టవ్ పెంచుకొని కాస్త ముక్క ఫ్రై అయ్యేదాకా ఇది మంచిగా మనం కలుపుకుందాము. మంచి వాటర్ బయటకు వచ్చేదాకా కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం ఏం చేద్దామంటే స్టవ్ చిన్నగా పెట్టుకొని మూత పెట్టేసుకుందాం. ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అదో కొంచెం వాటర్ కాస్త బయటకు వచ్చింది. ఒక్కసారి మనం మంచిగా నీట్గా కలుపుకుందాము. నీట్గా కలుపుకొని ఇప్పుడు ఏం చేద్దామంటే నేను కాస్త మళ్ళా కచ్చపచ్చ దంచుకున్న అన్ని రకాల గరం మసాలా వేసిన. అందరికీ ఎప్పుడు ఏది ఇష్టం ఉండదు, అది ఒక్కటి తెలిసి ఈ ముక్కలకు పడితే ఏ విధంగా ఉంటుందంటే ఈ గరం మసాలా, ఈ కరివేపాకు, ఈ అన్ని రకాల బగారాకు, ఈ కసూరి మేతి ఇలా ముక్కలకు పట్టి అద్భుతమైన రుచి వస్తుంది. ఈ ఏదో చేశామా తిన్నామన్నట్టు కాకుండా ఈ విధంగా మనము చేసుకుంటే రుచిని మనము ఏదంటే ఎక్కడైనా ఫంక్షన్లకు కానీ ఎక్కడికైనా పోయినప్పుడు కానీ ఏ విధంగానైనా కానీ మనకు ఈ రుచి అనేది ఇంట్లో చేసుకుంటే ఈ విధంగా చేసుకోండి, మనకు ఫంక్షన్లో చేసుకున్న విధంగా వస్తుంది. కాస్త కారం అనేది దాన్ని దృష్టిలో పెట్టుకొని వేసుకుందాము. ఓకే, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా ఉన్నది, పచ్చిమిర్చి వేద్దాం కాబట్టి, అలాగే ఇవన్నీ వేసుకున్న ఘాటు కూడా ఉన్నది కాబట్టి ఇప్పుడే మనం ఏం చేద్దామంటే ఇది కలుపుకొని ఈ ఆ ఘాటు ఈ ఘాటు అన్నీ మళ్ళీ ఎక్కువ అవుతుంది, అందుకే నేను చూసి చేసుకున్నాను. మళ్ళీ ఏమన్నా మనకు తక్కువ అనిపించినప్పుడు మనం ఏం చేద్దామంటే కొంచెం యాడ్ చేసుకున్నాం. అసలు తక్కువ కాదు, నేను చేస్తుందంటే ఒక్కసారి దాన్ని దృష్టిలోకి వెళ్ళిపోయి చేసిందంటే ఇక మళ్ళీ ఏసుడు అనేది ఏది ఉండదు. అంత పర్ఫెక్ట్గానే అన్నీ దృష్టిలో పెట్టుకొని చేస్తా కాబట్టి అంత బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇందులోకి మనము ఉప్పు వేసుకుందాం.
అది పుల్ల పుల్లగా, ఇది కారం కారము. మనం అప్పుడు కొంచెం వేసినాము, ఎప్పుడైనా ఉల్లిగడ్డలు అప్పుడు మగ్గడానికి వేసినాం కదా, దాన్ని చూసుకొని మనం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో అప్పుడు వేసింది ఉన్నది, ఇప్పుడు వేసేది ఉన్నది. మళ్ళీ మనం పుల్లు పైన గోంగూర వేస్తాము, చూసుకొని వేసుకోండి. కొంచెం తక్కువనే వేసుకోండి, ఎందుకంటే తర్వాత వేసుకోవచ్చు. మనకు ఉప్పు తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనం ఇప్పుడు వేసింది మనం బయటికి తీయలేము అనే విషయం మీ అందరికీ తెలుసు. వేగిర పడకుండా నిదానంగా వేసుకోండి. ఓకే, ఇప్పుడు మనం ఎప్పుడు కూడా వాటరు యాడ్ చేయలేదు ఇప్పటి నుంచి అప్పటిదాకా కూడా. ఫస్ట్ నుంచి కూడా మనం వాటరు యాడ్ చేయలేదు. ఒక్కసారి గమనించారు కదా, ఇందులో వాటరే సరిపోతుంది. ఏమైనా ఇప్పుడు మనం అన్ని రకాలు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందులోకి తీసుకున్న గోంగూర యాడ్ చేద్దాం. ఇది ఒక 4 కట్టలండి. చూద్దాము. ఈ 4 కట్టలు వేస్తలేను, ఎందుకంటే బాగా అయితే కూడా బాగుంటుంది. మనం తీసుకున్నది అరకిలే కాబట్టి ఒక 2 కట్టల వరకే నేను వేస్తున్నాను. ఇంకో కాస్త పక్క పెడుతున్నాను, ఎందుకంటే తొక్కు నూరుకునేది ఉన్నది. ఇలా వేసుకొని మంచిగా నీట్గా మంచిగా ఈ విధంగా కలుపుకొని, నీళ్ళు అయితే ఒక్క సుక్క కూడా నీళ్ళు పోయలేదు. అందులో నుంచెల్లే ఆ చికెన్ నుంచెల్లే వస్తున్నాయి నీళ్ళు. ఈ గోంగూర నుంచి కూడా కాస్త వస్తాయి కదా, నీళ్ళు అవసరం పడది దాదాపుగా. మనము ఈ విధంగా కలుపుకొని ఒక్కసారి మనము ఏం చేద్దామంటే మీడియం ఫ్లేమ్లో కంటే ఇంకా కొంచెం తక్కువనే పెట్టుకొని మూత పెట్టేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక్క దాదాపుగా 5 నిమిషాల సేపు అయితే సరిపోతుంది. 5 నిమిషాల సేపు ఇట్లా వదిలేద్దాం. ఒక్క 2 నిమిషాలు ఆగాక మనం ఏం చేద్దామంటే పచ్చిమిర్చి వేసుకుందాము. ఇగో ఇలా ఈ విధంగా ఒక్కటే పీసు 2 ముక్కలు చేసుకొని ఈ విధంగా వేసుకుందాము. మనం కారము తక్కువ వేసుకున్నాము కాబట్టి ఈ మిర్చి, ఆ కారము, ఈ గోంగూర పులుపుకు సరిగ్గా సెట్ అయిపోతుంది. ఒక 2 నిమిషాలు అయితే ఉడికింది. ఇంకొక 3 నిమిషాలు మనము ఇదే విధంగా కుక్ చేసుకుందాము. ఎప్పుడైనా కానీ మిర్చి ఇట్లా యాజ్ టీజ్గా ఉండాలంటే వెనక చీర వేసుకోవాలి మంచిగా. మళ్ళొక్క 3 నిమిషాలు మనం మూత పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటుగా ఉడికించుకున్నాను. వావ్, నైస్గా మంచిగా ఉడికింది. వాటర్ అందులో వాటర్ ఇందులో వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది. మనం ఏం చేసుకుందామంటే ఇందులోకి కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసుకుందాము. సరిపోతుంది, ఒక్కటే టీ స్పూన్ వేసిన. ఒక్కసారి మళ్ళీ కలుపుకొని ముక్క కూడా ఏ మాత్రము ఖరాబు కాకుండా ఎట్లా ఉన్న ముక్క అట్లే ఉన్నది చూసారా. నేను ఏం చేశానంటే ఫ్రిడ్జ్లో పెట్టిన, మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టి వన్ డే ముందు ఒక అరగంట కండుదామనంగా బయటికి తీసి గాలి మనం బయటికి తీసి పెట్టేసిన. అరగంట తర్వాత దీన్ని ప్రిపేర్ చేస్తున్నా. ముక్క సాఫ్ట్గా వస్తుంది, ముక్క ఇరగకుండా నైస్గా మంచిగా ఉంటుంది, మెత్తగా ఉడుకుతుంది కూడా. ఇంకొక 2 నిమిషాలు మనం మూత పెట్టేసుకుందాం, కొత్తిమీర వేసుకొని తీసుకుందాం. ఓకే, ఫైనల్గా మనకు చికెన్ గోంగూర చూసేద్దాము. అబ్బా, గుమగుమలాడుతుంది, మామూలు టేస్ట్గా ఉండదు, అద్భుతమైన రుచితోటి అద్భుతంగా ఉంటుంది. మంచిగా వాటర్ ఉన్నది లేనిది అంతా మొత్తం బయటకు వచ్చేసింది. మూత పెడితే దానికి అదే మంచిగా చూసారా, ముక్క కూడా ఎంత క్రిస్పీగా ఉంటుందంటే ముక్క ఏమాత్రము విరగకుండా అలానే ఉన్నది, క్రిస్పీగా ఉన్నది. చూసారా, ముక్క విరగలేదు, మొత్తం ఖరాబ్ కాలేదు, ఎట్లా ఉన్న ముక్క అట్లే ఉన్నది. ఎందుకంటే నేను ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా కాబట్టి ఇక ఎట్లా ఉన్నది అట్లే ఉన్నది. మనం ఏది బన్ను రొట్టె తిన్నట్టు ఉంటుంది. ఓకే, ఒక్కసారి మనము ఏమన్నా ఇంకేమైనా తక్కువ కానీ ఎక్కువ కానీ ఉన్నదా అనేది ఒక్కసారి చూసుకుందాము. మళ్ళీ మనం వేయలేము కదా. టేస్ట్ ఒక్కసారి టేస్ట్ చూస్తే నేను చెప్పలేదా, ఒక్కసారి వేస్తే రెండోసారి వేసే ఛాన్స్ ఇయ్యను. అందుకే బ్రహ్మాండంగా ఉన్నది, పుల్ల పుల్లగా కారం కారం. ఇందులోకి మనము కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇక ఈ కొత్తిమీర వేసుకొని కాసేపు అట్లనే వదిలేయండి. <laughs> మంచిగా వదిలేయండి ఇట్లనే, ఏమాత్రం దించకుండా ఇట్లా వదిలేసి ఒక 10 నిమిషాల సేపు రెస్ట్ ఇచ్చేయండి. దీనికి మూత పెట్టేసుకొని రెస్ట్ ఇచ్చేయండి. ఓకే, మంచిగా సూపర్ ఉంటుంది. ఓకే, బంద్ చేసుకుందామా? ఒక 10 నిమిషాలు మంచిగా రెస్ట్ ఇచ్చేయండి.